ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఇలా చేస్తే చాలు, మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అపారమైన ఐశ్వర్యం కలిగి ఉంటారు. ఎంతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. దీని వలన జీవితంలో ఎన్నో మార్పులు చూస్తారు. దైవం మీకు ఇచ్చే అదృష్టం, మీకు అదృష్టం ఆర్థికంగా లాభాలు పొందే సంకేతాలు కొన్ని మీకు ఎదురు అవుతాయి. అవేమిటో పూర్తి అంశాలు తెలుసుకుందాం. పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి, పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే ఈ సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. ఆడవాళ్ల విషయంలో సింహరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే కొత్త పరిచయాలు పెరుగుతాయి కాబట్టి వారితో ఎలా ఉండాలో తెలుసుకుంటారు. ఈ రాశివారు సమాజంలో పేరు గౌరవం తెచ్చుకుంటారు. అలాగే వీరు ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటారు. ఎప్పుడూ ఆరోగ్యంగా కూడా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అందరితో మాట్లాడేటప్పుడు విరోధం రాకుండా చూసుకుంటారు. ఈ రాశి వారికి కొంతమంది స్నేహితులు వ్యసనాలకు అలవాటై ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ ఆలోచనలు ఇతరులకు ఉపయోగపడతాయి. మీ సహాయం చాలామంది కోరుకుంటారు. మీ ఆలోచనల్ని ఉపయోగించుకొని తర్వాత మిమ్మల్ని వదిలేస్తారు. కాబట్టి మీరు పూర్తిగా మోసపోకుండా ఉండండి. రాశివారు నలుగురిలో ఎవరైనా గౌరవం ఇవ్వకపోతే తక్షణమే అక్కడి నుండి వెళ్ళిపోతారు. వీరికి గౌరవం మర్యాదలు చాలా ముఖ్యం. అలాగే ఈ రాశివారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నేను చేసేది సరి అయినది అని ముందుకు వెళ్తారు. వీరు సహజ సిద్ధమైన నాయక లక్షణాలు ఉంటాయి. తమని గొప్పగా పొగడాలని అనుకుంటారు. బాధ్యతలు తీసుకునే విషయంలో వెనుకాడే మనస్తత్వం కాదు, కానీ పని పూర్తి చేసుకుని అందులో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. సింహరాశి వారికి అపారమైన ధనలాభం వచ్చే ముందు సంపాదన బాగా పెరిగేటప్పుడు వాతావరణం, ప్రకృతి ఎలా ఉంటుందంటే ముఖ్యమైన సంకేతాలను చర్చిద్దాం. సంకేతాలను మీరు అర్థం చేసుకున్నట్లయితే రాబోయే ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో మీరు తెలుసుకుంటారు. వీడియో కేవలం సాధారణ జ్యోతిష్యం కాదు, ముఖ్యమైన సందేశాలు మాత్రమే తెలుసుకుందాం. మీరు ఎక్కడున్నా సరే, ఎంతమందిలో ఉన్నా సరే సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు వస్తాయని గుర్తుంచుకోండి. అలాగే కోపతాపాలు తగ్గించుకోండి. ప్రశాంతంగా ఆలోచించడం మొదలుపెట్టారంటే ప్రకృతి మీకు అనుకూలంగా ఉన్నట్లు బట్టి మీకు ఆర్థికంగా లాభాలు వస్తాయని అనుకోండి. రాశి వారికి ఇంట్లో కప్పలు కానీ నల్ల చీమలు కానీ కనిపించినట్లయితే ఇది అదృష్టానికి సంకేతం. కాబట్టి వీరికి విపరీతమైన ధనలాభం వచ్చే అవకాశం ఉంటుందని అనుకోండి. ఇవి జ్యోతిష శాస్త్ర ప్రకారం కప్పలు వర్షానికి సమృద్ధి చిహ్నం, అలాగే నల్లచీమలు లక్ష్మీదేవికి చిహ్నం. కాబట్టి ఈ రెండిటిని ఇంట్లోకి వచ్చినా సరే మీరు వెళ్ళగొట్టకండి. ఎందుకంటే లక్ష్మీ కటాక్షం మీరు పొందే అవకాశం వస్తుంది. ఎక్కువగా వచ్చినట్లయితే నెమ్మదిగా బయటికి గెంటండి, కానీ వాటిని హింసించకండి. ఈరోజు మీ ఇంటికి ఒక స్త్రీ లేదా పురుషు ఒక అతిథిగా వస్తారు. వారిని లక్ష్మీదేవి లేదా నారాయణమూర్తిగా స్వీకరించండి. దాని వలన వారికి తగిన మర్యాదలు చేయండి. దాని వలన మీకు లక్ష్మీ కటాక్షం పొందుతారు. ఇలా మర్యాద చేయడం వలన మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి, సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక అతిథి వచ్చినట్లయితే మీ శక్తికి తగినట్టు వారికి మర్యాదలు చేయండి. వలన ఆ భగవంతుడు మీకు రెట్టింపు లాభాలను ఇస్తాడు. ఆర్థికంగా లాభాలు ఎంతో పొందుతారు. మీ ఇంటి ముందు రెండు రామచిలుకలు కనిపించినట్లయితే మీకు అదృష్టం పట్టబోతుంది అనుకోండి. అంటే రామచిలుకలు అదృష్టానికి శుభ సంకేతం. కాబట్టి మీకు ఆర్థిక లాభాలు వస్తున్నాయి అనుకున్నట్లయితేనే ఆ రామచిలుకలు జంటగా కనిపిస్తాయి. ఆ రామచిలుకలు కనిపించినట్లయితే వివాహం కాని వారికి వివాహం అవుతుంది, మంచి సంబంధం కుదురుతుంది. అలాగే వివాహం అయిన వారికి సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన వారికి మంచి పుత్ర సంతానం ఉండడం వలన వారితో ఆనందంగా గడుపుతారు. దాని వలన కుటుంబంలో సంతోషంగా ఉండడంతో లక్ష్మీదేవి కటాక్షం పొందుతారు. ఇంటి ఆవరణలో తరచుగా రామచిలుకలు కనిపించడం వలన పరంగా ఒక బలమైన సంకేతం. చిలుకకు ధనాధిపతి అయిన కుబేరుడికి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి వీరికి కుబేరుడి ఆశీర్వాదం త్వరగానే వస్తుంది. కాబట్టి మీరు రామచిలుకలని తప్పనిసరిగా మీకు కనిపించినట్లయితే మీకు శుభ సమయం వచ్చినట్లే. రెండు జంటల చిలుకలు అంటే ప్రేమకు చిహ్నం కాబట్టి ప్రేమలో ఉన్నవారికి కూడా ఆనందంగా ఉంటారు. వారు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అలాగే జీవితం గురించి వారు నిర్ణయించుకుంటారు. భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకుంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. వారి భావాలను అర్థం చేసుకోవడం వలన వీరి ప్రేమ ఎంతో గొప్పగా మారబోతుంది. సింహరాశి వారి ప్రేమ అందంగా ఉంటుంది. అలాగే సింహరాశి వారికి బుధుడు అనుకూలంగా ఉండడం వలన, బుధగ్రహం వలన వీరికి బుద్ధిబలం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే అందానికి ప్రతిరూపం కాబట్టి సంకేతాలు వీరికి ఎదురవ్వడం వలన ఎంతో ఆర్థికంగా లాభాలు పొందుతారు. ధనాభివృద్ధి చెందుతుంది. బుధుడు అనుకూలంగా ఉండడంతో వీరికి జీవితం ఆనందంగా ఉంటుంది. సంతోషంగా ఉంటారు. ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే ఈ రోజున వీరు చాలా శ్రద్ధ పెడతారు. దాని వలన బుధుడు అనుగ్రహంతో జ్ఞానం ఎక్కువగా వస్తుంది. దాని వలన మీరు అనుకున్న ఫలితాలను చేరుకుంటారు. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళే ముందు తాబేలు కనిపించినట్లయితే మీకు శుభ సంకేతం కలుగుతుంది. మంచి సమయం వచ్చినట్టు. ఆ గడియలు శుభ గడియల వలన మీకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో విధాలుగా వీరికి లాభాలను పొందుతారు. అలాగే ధనాభివృద్ధి చెందుతుంది. తాబేలు అంటే అదృష్టానికి సంకేతం కాబట్టి అదృష్టం అంటే ఆర్థికంగా ఎన్నో లాభాలను పొందినట్లయితే అదృష్టం వచ్చినట్టు. అలాగే ప్రేమ విషయంలో, కుటుంబ విషయంలో ఆనందంగా ఉన్నట్లయితే అది కూడా మీకు చాలా అదృష్టం. కాబట్టి తాబేలు ఎదురైనట్లయితే లేదా మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూసినట్లయితే ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. వాస్తుశాస్త్రంలో తాబేలుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది మంచి సమయం కాబట్టి మీరు ఏది అనుకున్నా కూడా జరిగిపోయే సమయం కాబట్టి ఏదైనా ఆత్మవిశ్వాసంతో మీరు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా విజయం పొందుతారు. ముఖ్యంగా ఈ రోజుల్లో మీరు చాలా శ్రమ పడవలసి వస్తుంది. ఎందుకంటే మీకు పని ఒత్తిడి కలుగుతుంది. పని ఎక్కువగా కావడంతో ఆర్థిక లాభాలు కూడా ఎక్కువగానే వస్తాయి. వ్యాపారం అభివృద్ధి చెందడానికి కొత్త వినియోగదారులు మీకు పరిచయం అవుతారు. అలాగే కొత్త ఆలోచనలతో వ్యాపారం అభివృద్ధి చెందడానికి మీరు ప్రయత్నిస్తారు. ఈ సమయం మీకు శుభ సమయం కాబట్టి మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా ఈ రోజున పెట్టుకోవచ్చు. ఎలాంటి అనుమానాలు పెట్టుకోకండి. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ రోజున ఖచ్చితంగా ప్రయత్నించండి. కార్తీక మాసంలో ఖచ్చితంగా మీకు ఉద్యోగం దొరికే అవకాశం వస్తుంది. నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే ఈ రోజున శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో ఒక్క దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో మూడు వత్తులు వేసి వెలిగించడం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ఆ దీపం అంకితం అవుతుంది. కాబట్టి వారి ఆశీర్వాదం కూడా మీకు ఉంటుంది. ప్రయత్నాలలో ఏ లోటు ఉండకుండా ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చూసుకుంటారు. కాబట్టి ప్రయత్నం మాత్రం మానుకోకండి. ఈ పరిహారం వలన మీకే మార్పు తెలుస్తుంది.